Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో మనం యొక్క లాస్ట్ స్ప్రే చేశాం కదా సిమోడిస్, దాంతోపాటు ఏరిస్ వాళ్ళది ఆక్వాకాల్, దాని యొక్క రిజల్ట్ అయితే మీకు చూపిస్తానన్నమాట, ఏ విధంగా వచ్చింది అనేది. అంతకంటే ముందుగా మనము చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మొన్న పడ్డ వర్షానికి అంటే తుఫానికి అది విషపూరితమైన తుఫాన్ లాగా ఉందన్నమాట. సో మొన్నటి వరకు బాగానే ఉన్న తోటలు ఈ వర్షం పడ్డ తర్వాత టోటల్ కొలాప్స్ అనమాట. మొత్తం టోటలు విల్ట్ లాగా వచ్చి మొత్తం చనిపోతున్నాయి అనమాట. సో దాంతోపాటు మన వాళ్ళు H two O two hydrogen peroxide వేస్తున్నారు, దాంతోపాటు కోసైడ్ కాపరు, ఎవర్గోల్ ఎక్స్టెండ్ ఏది వేసినా కానీ ఆగుతలేదనమాట. సో ఈ వర్షం ఈ వర్షం తర్వాత, ఈ తుఫాన్ తర్వాత చాలా వరకు తోటలు అయితే టోటల్ తోటలు అనమాట, ఒక్క మొక్క కూడా బతకకుండా చనిపోతున్నాయి అనమాట. సో విషపూరితమైన వర్షంగా మనము దీన్ని మాట్లాడుకోవాలండి. ఒక్క టూ మంత్స్ జనవరి ఎండింగ్ వరకు తోటలు కనుక బతికితే మన పెట్టుబడులు మనకు వచ్చేస్తాయి, ఎంతో కొంత మిగులు ధనం అనేది ఒక రూపాయి అయినా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో మనకు ఎంత కాదన్నా జనవరి ఫిఫ్టీన్ అంటే జనవరి దాటాలన్నమాట. డిసెంబర్ స్టార్టింగ్లోనే తోటలు మొత్తం చనిపోతున్నాయి అన్నమాట. సో ఈ సంవత్సరము రైతుకు తీరని నష్టం అన్నమాట. సో మిర్చి పంట వేసిన ప్రతి ఒక్క ఫార్మర్కి లక్షల్లో నష్టాలు వచ్చే అవకాశాలు అన్నమాట ఈసారి. సో ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ని వీక్షిస్తున్న రైతన్నలారా, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి మీకు మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి. దాంతోపాటు మీరు కొత్తగా చూస్తున్నారు కాబట్టి నా ఛానల్కి వెళ్ళి ఒక నాలుగైదు వీడియోలు చూడండి, మీకు ఎలా ఉన్నాయో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే పది మంది రైతులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంటుంది. దాంతోపాటు నేను స్ప్రే చేసిన మందులు తెలుస్తుంది, దాని యొక్క రిజల్టు, నా తోటలో ఎలాంటి ప్రాబ్లాలు ఉన్నాయి, నేను దాన్ని ఎలా ఫేస్ చేసి ఇంతవరకు తీసుకొచ్చాను అనేది ప్రతిదీ మన దగ్గర మన వీడియోలోనే ఉంటాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరూ మనల్ని సపోర్ట్ చేయాలని మిమ్మల్ని అయితే కోరడం జరుగుతుందన్నమాట. సో ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన యొక్క తోట పోయినసారి స్ప్రే చేసిన యొక్క రిజల్ట్ చూపిస్తాను, చూడండి. మనము లాస్ట్ స్ప్రే వచ్చేసి సిమోడిసు, దాంతోపాటు ఏరిస్ వాళ్ళది ఆక్వాకాల్ చేసాం కదా. సో దాని యొక్క రిజల్ట్ వచ్చేసి మనకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే నాకు మంచిగా అనిపించలేదు. సో ఎందుకంటే మన తోటలో కాయలు కొంచెం పడ్డాయి అనమాట. సో అందుకని మొద్దుబారిన చెట్ల మీద ఏమాత్రం కూడా గ్రోతింగ్ చూపించలేకపోయిందనమాట. చూశారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. దీంతోపాటు అంటే లేత మొక్కలు కొంచెం కాయలు తక్కువ మోతాదులో ఉన్న వాటికైతే మంచి రిజల్టే ఉంది. అంటే మొద్దు బారక ముందు కొట్టుకోవాలి. మనము కొంచెము నల్లి డ్యామేజ్ ఉందని స్ప్రే చేసినాము, మనకు పూతున్న దాన్ని పిందెగా మార్చుకున్నాను. దాంతోపాటు లేతకున్న మొక్కల మీద మంచి పూత అయితే వచ్చిందనమాట. మనము ఆక్వాకాలు ఫ్రూట్ ఫ్రూట్ సెట్టింగ్ అన్నట్టుగా చెప్పాను కదా. సో పిందెలు అనేది చక్కగా దిగినాయి అనమాట, చాలా ఎక్కువ మోతాదులోనే ఉన్నాయి.
తోట మొన్న తుఫానికి పడిపోవడానికి గల కారణం ఏంటంటే, నా మొక్కకి మొక్కకి డిస్టెన్స్ ఎంత ఉందంటే, మొక్కకు మొక్కకు డిస్టెన్స్ వచ్చేసి ఈ మొక్క నుంచి ఈ మొక్కకు చూసుకోండి ముప్పై మూడు ఇంచులు అనమాట. సో మనము ట్రాక్టర్ ద్వారా తీపిచ్చామండి. సో ట్రాక్టర్ అయినా నేను థర్టీ వరకు పెట్టమంటే ఎక్స్ట్రాని పెట్టేశారనమాట. సో మొక్కకి సపోర్ట్ అనేది లేదు నా దాంట్లో. చిన్నచ్చు విత్తనాలు అయినప్పటికీ ఈ విధంగా ఉందన్నమాట. తోట చాలా చక్కగా ఉంది. తెలిసిన నాలెడ్జ్ ద్వారా టోటల్గా స్టార్టింగ్లోనే నేను వైరస్ అని చెప్పానండి. మా దాంట్లో ఫార్టీ పర్సెంట్ పైనే వైరస్ వచ్చేటట్టు ఉంది, వైరస్ ఉందన్నట్టుగానే చెప్పాను. సో ఉన్నా కానీ నేను మనకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారము కొన్ ఎంతో కొంతవరకు అయితే మంచి తోటని మార్చాను, రిజల్ట్ కూడా తీసుకున్నాను అనమాట. సో కాపు కూడా దిగుతుంది, పర్లేదు. చాలామంది తోటలు స్టార్టింగ్లోనే వైరస్ అని చాలామంది తోటలు దున్నేశారు, కొంతమంది అయితే మళ్ళీ వేసుకున్నారు. అక్కడక్కడ చావు మొక్కలు వేసిన మొక్కలు అనమాట ఇవి. సో వీటికి మంచిగా గ్రోతింగ్ రావడము, పూత రావడం అనేది జరుగుతుంది. రెండు వందల యాభై రూపాయల విత్తనము సూపర్ కాసిందనమాట, చూసుకోవచ్చు. రెండు వందల యాభై రూపాయలు ఇది. సో ఫైనల్గా మనకు సిమోడిస్ రిజల్ట్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీగా వచ్చిందండి. కాకపోతే మందు మంచిదే, రిజల్ట్ వస్తుంది. మనది కొంచెం కాయలు పడేసరికి తోటంతా జర మొద్దుబారినట్టుగా అవ్వడం వలన రిజల్ట్ అనేది మనం అనుకున్నంత స్థాయిలో తీసుకోలేదు. కానీ రిజల్ట్ ఉంటుంది. చాలామంది నాకు స్టార్టింగ్లోనే చెప్పారనమాట, బాగుంది మందు, అందరు స్ప్రే చేస్తున్నారు, మీరు కూడా చేయండి బ్రదర్ అన్నట్టుగా చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే మనకు చెప్పడం జరిగిందనమాట. సో తోటలు మొద్దు బారుతున్నాయి. మొద్దు బారుతున్న తర్వాత ఒక కాపు ఇలా దిగిన తర్వాత మొద్దు బారుతున్నాయి కదా, మొద్దు బారిన దాని మీద టెక్నికల్గా వెళ్ళే బదులు జర బయోలకి వెళ్తే బాగుంటుందని నా చిన్న సలహా అనమాట. మీ ఏరియాలో మీకు తెలిసిన బయోలు తీసుకోండి. ఈ విధంగా ఆకు కనుక మొద్దు బారితే, మొద్దు బారిన దాని మీద బయో కొట్టినా కానీ గ్రోత్ అనేది పగలదనమాట. సో మీరు ఏం చేయండి అంటే ఆ బయో మందుల్లో టోటల్గా రెండు ఎకరాలు ఉంటే ఒక జిబ్రాలిక్ ఒక ఒక జిబ్రాలిక్ ప్యాకెట్ కానీ బుడ్లు ఉంటాయి వన్ గ్రాము. సో అది కలిపి స్ప్రే చేయండి. పూతలు కూడా వస్తున్నాయి. ఈ క్రాప్ అనేది కటింగ్ కావాలండి. ఇది అయిన తర్వాత మరొక క్రాప్ అనేది మనకు దిగే అవకాశాలు ఉంటాయన్నమాట. రెండు వందల యాభై రూపాయల ప్యాకెటు, ఇదే బెస్ట్ అనిపించింది నాకైతే. చెప్పిన విధంగానే వేశాను అనమాట. సో ఈ విధంగా మొద్దు బారింది, అందుకే మనకు గ్రోత్ అనేది పెద్దగా రాలేదనమాట. సో దీనికి అన్నట్టుగా మనము మరొక మందునైతే స్ప్రే చేశాం కదా, ఆ మందుని చూపిస్తాను మీకు.
చూడండి మిత్రులారా ఏ విధంగా పడ్డదో కాపు. పర్వాలేదండి, మంచి మంచి క్రాపే ఉంది. సో ఇక మనము స్ప్రే చేసిన మందులు చూపిస్తాను. ప్రతిసారి ఎడ్జ్కి నిలబడి తీస్తున్నాను కదా వీడియో, సో అందుకన్నట్టుగా మీకు తోట మధ్యలో చూపిస్తే ఎంతో కొంత మీకు తెలుస్తుంది మన తోట ఎలా ఉందనేది. సో ఎడ్జ్కి ఉన్న సాళ్ళు అనమాట ఇవి. సో ఇక్కడ నేను వైరస్ కన్నట్టుగా చాలా మొక్కలు పీకేసి వేరే మొక్కలు పెట్టాను, అందుకే కొంచెం అటు ఇటు ఉండొచ్చు. దాంతోపాటు మన అచ్చు యొక్క డిస్టెన్స్ కూడా పెద్దదనమాట. సో పెద్ద అచ్చుకు వేసేంత అచ్చు మనం వేసుకోవడం జరిగిందనమాట. సో ఫైనల్గా మనము స్ప్రే చేసిన మందు ఒకసారి చూసుకున్నట్లయితే నోవాక్స్ త్రీ జీ అనమాట. ఇది అన్నపూర్ణ కంపెనీ వాళ్ళదండి, నోవాక్స్ త్రీ జీ. సో మనము రెండు ప్యాకెట్లు తీసుకొచ్చాము, అదొకటి ఇదొకటి. సో మనం ఎప్పుడు రెండు ఎకరాలు డోసేజ్ చేస్తున్నాం కాబట్టి దీంట్లో హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ రెండు బుడ్లు ఉంటాయి. దాంతోపాటు ఒకటి పౌడర్ రూపంలో ప్యాకెట్ ఉంటుంది అనమాట. సో బుడ్లు ఇక్కడ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ విధంగా మనము స్ప్రే చేయడం జరిగింది. సో దీంట్లో చెప్పాను కదా, కొంచెం మొద్దు బారిన దాని మీద గ్రోత్ పగలాలి, అది బా ఆర్గానిక్ బయోనే. సో మనం సపరేట్గా ఇంకొకటి యాడ్ చేసాం అనమాట. సో అది ఇగురు పగలకపోతే మళ్ళీ ఇబ్బంది అన్నట్టుగా ప్రోజిబ్ అనమాట, ప్రోజిబ్ ఈజీ. సో సుమిటోమో కంపెనీ వాళ్ళది జిబ్బరిలిక్ యాసిడ్ అండి, టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. సో ఇది కనుక స్ప్రే చేసుకున్నట్లయితే కలిపి మనకు తోటంతా గ్రోతింగ్ పగిలే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ సమయంలో బయోలు కొట్టిన పెద్ద ప్రాబ్లం ఏం కాదండి, ఎందుకంటే కాపు పడ్డది కాబట్టి ఆకులు మొద్దు బారుతున్నాయి. సో బయలు కొడితేనే మంచి టెక్నికల్ రిజల్ట్ ఎలా వస్తుందో ఆ విధంగా వస్తుందండి. సో కావున ఈ సమయంలో మీ యొక్క తోటలో మొద్దుబారి గ్రోతింగ్ లేకుండా ఉన్నట్లయితే మీరు బయోమందుల్ని కొట్టండి, లేకపోతే టెక్నికల్ విధంగానే వెళ్ళండి. మీ తోటలో ఫ్లవరింగ్ ఎక్కువగా ఉండి దాంతోపాటు మంచి మెతకదనం గ్రోతింగ్ ఉండి కాపు పడ్డా కానీ ఉన్నట్లయితే మీరు అసలు బయలు టచ్ చేయాల్సిన అవసరం లేదు. సో మనలాగా ఏమైనా మొద్దుబారి ఉన్నట్లయితే మీరు కొంచెం బయలు కొట్టినా ఏం కాదు, కొట్టుకోవచ్చు. సో మనకి త్రీ జీ వచ్చేసి ఫ్లవరింగ్ బాగా తీసుకొస్తుందండి. పూతున్నా కానీ పూతని పిందే చేసేస్తుంది. మంచి మెతక టైంలో కొట్టుంటే ఇంకా మంచి రిజల్ట్ వచ్చేది. పోయినసారి కొట్టాము, బాగుంది. సో మంచి ఫ్లవర్ వస్తుంది, ఫ్లవర్ని ఫ్రూట్ చేస్తుంది, ముడతల మీద కూడా పనిచేసే మందే కాబట్టి మంచి రిజల్ట్ అయితే తీసుకొస్తుంది. సో అన్నట్టుగానే మనమైతే స్ప్రే చేయడం జరిగిందనమాట. సో ఈ జిబ్రలిక్ను ఈ త్రీ జీ కలిపి అయితే మనము స్ప్రే చేయడం జరిగింది. ఇది మిత్రులారా మన వీడియో. మనము పోయినసారి స్ప్రే చేసిన మందులు, దాంతోపాటు దాని యొక్క రిజల్టు, దాని తర్వాత మనం ఇంకో మందుని స్ప్రే చేసాము, అవి కూడా మీకు ఇప్పుడు చూపించాను అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్లకైతే వీడియో షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకే మరి ఉంటాను, బాయ్, ధన్యవాదాలు.